అందరికీ నమస్కారం. ఈరోజు కర్మన్ఘాట్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గణపతి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మేము సైతం అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కూడా రాణిస్తాము అనడానికి ఒక నిదర్శనంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమము మాకు చాతనైనంత దాంట్లోనే మేము మా కుటుంబం కలిసి ఈ అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నాము. మీకు ఆ దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎంతమందికి ఏర్పాటు చేశారు అన్నదానం?
ఇది సుమారుగా 2500 మందికి ఎక్స్పెక్టేషన్ అండి.
ఇది ఫస్ట్ టైమా? ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా?
ఎంతమందికి ఎక్కడన్నా
ఇది ఫస్ట్ టైము నేను చేయడం మాత్రం ఇది ఫస్ట్ టైం.
వినాయకుడిని ఇక్కడ
30 ఏళ్ళ నుంచి ఆటో స్టాండ్ ఉంది.
నేను 80s communist party నేను ప్రజెంట్ను 5 సంవత్సరాలు అవుతుంది.
ఆ, ఉమ్.
మన ఆధారంలో నడుస్తుంది. అంత మంచిగా ఉంది.
వచ్చేసింది వచ్చేసింది.
అందరూ అయిపోతున్నారు.
మరి ఎట్లా దాతల సహకారంతో ఏర్పాటు చేసినవా లేకపోతే నీ సొంత
సొంతంగా సొంత డబ్బుతో.
కానీ దాత ఉన్నారు మనకు.
ఆ,
ఈయన కూడా జాంగిరి ఇప్పించాడు.
మనకు రీజనబుల్, మనం భయపడం.
ఉమ్. లడ్డూలకు ఇచ్చారు.
లడ్డు లడ్డు
స్టార్ట్ చేసినాం. ఫోర్త్ టైం ఈయన ఆధ్వర్యంలో జరుగుతుందండి. ఏం జరిగినా చెప్పండి చెప్పండి మంచిగా.
నేనున్నా, నేను ఉంటా అంతే. అంతా అయిపోతున్నాం.
ఓకే.
రే మైక్ పెట్టి అనౌన్స్ చేయి.